Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. గృహలక్ష్మిగా, మాతృస్వరూపిణిగా, అక్కగా, చెల్లిగా, స్నేహితురాలిగా, ప్రియురాలిగా, ఆకలి తీర్చే అన్నపూర్ణగా, సకల సంపదలను ఇచ్చే లక్ష్మిగా ఎన్నో రూపాలలో అమ్మవారి ఆరాధన మనం చేస్తూ ఉంటాం. అయితే లక్ష్మీదేవిగా సకల సంపదలకు అధిదేవతగా అమ్మవారిని పూజించడం అనేది ఎప్పటి నుంచో వస్తూనే ఉంది. అయితే ఈ లక్ష్మి ఆవిర్భావం గురించి, ఆ తర్వాత అమ్మవారు విష్ణుమూర్తిని ఎలా ఎంచుకుంది తన భర్తగా అనేది మనకు పోతనామాత్యులు భాగవతంలో ఎంతో అద్భుతంగా తెలియచేశారు. ఆ తల్లి రూపమే ఒక అద్భుతమైతే, ఆ తల్లి చూపించే సహనం, ఆ తల్లి ఎవరిని కరుణిస్తుంది, అష్టలక్ష్ముల రూపంలో కరుణిస్తుంది. లక్ష్మి అంటే కేవలం డబ్బు మాత్రమో బంగారం మాత్రమో కాకుండా ఎన్నో రూపాలలో అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలా అనుగ్రహం కురిపించే ఆ తల్లి జీవిత భాగస్వామిని ఎలా ఎంచుకోవాలో కూడా తాను ఎంచుకొని చూపించింది. అలాంటి ఆ తల్లిని దేవీ భాగవతం ఇలా స్తుతించింది. సహస్రదళ పద్మస్థ కర్ణికావాసినీం పరాం శరత్పార్వణకోటీందు ప్రభాముష్టికరాం వరాం స్వతేజసా ప్రజ్వలంతి సుఖదృశ్యాం మనోహరాం ప్రతప్తకాంచన నిభశోభాం మూర్తిమతీం సతీం రత్నభూషణభూషాఢ్యాం శోభితాం పీతావాససా ఈషద్దాస్యాం ప్రసన్నాస్యాం సస్వత్సు స్థిరయౌవనాం సర్వసంప్రత్ప్రదాత్రీం చ మహాలక్ష్మీం భజే శుభాం. జ్ఞానేనానేన తాం ధ్యాత్వా నానాగుణ సమన్వితా.
Shri Mahalakshmi 1000 రేకుల తామర పువ్వు మధ్యనున్న కర్ణికపై ఆసీనురాలైన సర్వోన్నతురాలు. శరత్పూర్ణిమ నాటి చంద్రులు కోటి మంది ఒక్కచోట ఉంటే ఎలా ఉంటుందో అలాంటి దివ్యమైన భవ్యమైన ప్రసన్న కాంతులను వెదజల్లుతున్న వరలక్ష్మీదేవి తన తేజస్సుతోటి స్వయంగా ప్రకాశిస్తూ చూపులకు సుఖాన్ని కలిగించే సర్వ మనోహర స్వరూపిణి. కరుగుతున్న బంగారు కాంతుల లాంటి కాంతులతో మూర్తీభవించిన సల్లక్షణ స్వరూపిణి. రత్నాలంకారాలతో శోభిల్లుతున్న పీతవస్త్రధారిణి. చిరునవ్వుతో ప్రసన్నవదనంతో శాశ్వత యవ్వన శోభతో ప్రకాశించే దేవి. సకల సంపదలను అనుగ్రహించే శుభస్వరూపిణి. దివ్య గుణములతో కూడిన ఆ తల్లిని ధ్యానిస్తూ భజిస్తున్నాను అన్నారు వ్యాసమహర్షుల వారు దేవీ భాగవతంలో. ఇదే భావనను ముత్తుస్వామి దీక్షితార్ వారు తన కీర్తనలో ఇలా తెలియజేశారు. వరలక్ష్మీ భజరే వరలక్ష్మీ భజరే రే మానస వాంఛితార్థ ఫలప్రదాం వరదాం వనజపదాం వరలక్ష్మీ భజరే రే మానస వాంఛితార్థ ఫలప్రదాం వరదాం వనజపదాం వరలక్ష్మీ భజరే. చరాచరాత్మక ప్రపంచ జననీ చరాచరాత్మక ప్రపంచ జననీ సౌరాష్ట్రదేశ పతినుత ధనినీం చరాచరాత్మక ప్రపంచ జననీం సౌరాష్ట్రదేశ పతినుత ధనినీం నిరామయ మహావిష్ణుమూర్తిని నిరామయ మహావిష్ణుమూర్తిని నిరామయ మహావిష్ణు మూర్తిని నిరంజనీం నిఖిలాఘభంజనీం నిరామయ మహావిష్ణు మూర్తిని నిరంజనీం నిఖిలాఘభంజనీం సురార్చిత పదాంబుజ వికాసిని సురార్చిత పదాంబుజ వికాసిని నిరాలంబ మానసోల్లాసిని సురార్చిత పదాంబుజ వికాసిని నిరాలంబ మానసోల్లాసిని మురారి వక్షస్థల నివాసిని పురారి గురుగుహ చేద్విలాసిని వర లక్ష్మీం భజరే. సురార్చిత పదాంబుజ వికాసిని నిరాలంబ మానసోల్లాసిని మురారి వక్షస్థల నివాసిని పురారి గురుగుహ చేద్విలాసిని వరలక్ష్మీం భజరే రే మానస వాంఛితార్థఫలప్రదాం వరదాం వనజపదాం వరలక్ష్మీం భజరే. ఓ మనస, వరలక్ష్మీదేవిని భజించు. వాంఛిత అర్థమైన మనకు హితమైన కోరికలు ఏవైతే ఉంటాయో, మనకు లోకానికి కూడా హితమైన కోరికలను, వాంఛిత అర్థములను వరంగా ప్రసాదించే పద్మాల వంటి పాదములు కలిగిన ఆ తల్లిని భజించు అంటున్నారు ముత్తుస్వామి దీక్షితారు గారు. ఆ బ్రహ్మకీట జనని అంటారు అమ్మవారిని. చీమ నుండి కదిలే ప్రాణి, కదలని ప్రాణి, చరము అచరము అన్నిటి కూడా, ప్రపంచంలోని అన్నిటికీ కూడా తల్లి అయ్యే సౌరాష్ట్ర దేశాన్ని పాలించిన రాజు చేత పొగడబడిన ఆ తల్లి సాక్షాత్తు మహావిష్ణు స్వరూపిణి. ఎలాంటి పాపాన్నైనా పోగొట్టగలిగిన అద్భుతమైన స్వరూపం కలిగింది. దేవతల చేత పూజించబడిన పాదపద్మములు కలిగింది. యోగులైన వారు సదా మనసులో ధ్యానించే పాదపద్మములు కలిగిన ఈ తల్లి మురారి అయిన శ్రీ మహావిష్ణువు, మురా అనే రాక్షసుణ్ణి సంహరించిన శ్రీ మహావిష్ణువు హృదయంలో నివసిస్తూ గురుగుహునికి పురారి పురములను, అంతకుడు అయిన పరమశివునికి, గురుగుహునికి, సుబ్రహ్మణ్యునికి కూడా ఆనందాన్ని కలిగించి వారిలో చిన్ని మందహాసం రావడానికి కారణమైన అద్భుతమైన తల్లిగా విరాజిల్లుతోంది అని. అమ్మవారిని కేవలం ఒక రూపానికో ఒక నామానికో పరిమితం చేయడం కాకుండా మంచి ప్రతిదీ అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దాన్ని పెంచి పంచుకునే ప్రయత్నం చేస్తూ చరాచరాత్మక ప్రపంచ జననీమన్నారు. కదిలేది కదలంది అంతే, ఉండేది ప్రపంచంలో రెండే. వాటిల్లో వాటికి హాని చేయకుండా మన వల్లైనంత మంచిగా జీవిస్తూ ఆ అమ్మవారి కటాక్షానికి అందరం అర్హత సంపాదించుకోవాలి అని ఆశిస్తూ ధన్యాస్మి. స్వస్తి.